Hello beautiful people, welcome back to my YouTube channel. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కీర్తి అండ్ నా ఛానల్లో ఫ్యాషన్ అండ్ లైఫ్ స్టైల్ content అయితే మీరు చూడొచ్చు. ఇవాళ ఈ వీడియో వచ్చేసి మంచి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ అయితే నేను చూపిస్తాను మీ అందరికీ. అండ్ వీటిపైన నా వ్యూస్ అండ్ ఒపీనియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏదైనా పర్సనల్గా వేరే వాళ్ళవి జ్యువెలరీ హాల్ ఇలాంటివి చూసినప్పుడు వాళ్ళు ప్రైస్ are wait mention చేయకుంటే నాకు టైం వేస్ట్ అయిపోయిందబ్బా, ఊరికే అయినా చూసినా అనిపిస్తుంది. అలాంటి ఫీలింగ్ మీకు రాకుండా మోస్ట్లీ అన్నిటికీ ప్రైస్ are wait ఏదో ఒకటి మెన్షన్ చేయడానికి I try my level best. So నా గోల్డ్ జ్యువెలరీ షాపింగ్ అయిపోయిన తర్వాత బెంగళూరు జయనగర్లోనే గోయాస్ పెట్టారంట. నాకు ఇది హైదరాబాద్లో ఒకటే ఉందని తెలుసు, బట్ బెంగళూరులో కూడా పెట్టారు రీసెంట్గా అని చెప్పారు. సో వెళ్ళి కలెక్షన్ చూసాము. కలెక్షన్ కూడా వెరీ బేసిక్గా ఉంది, నాకేం పెద్దగా నచ్చలేదు. అండ్ వీళ్ళు వెయిట్ ఏం చెప్పుకోకుండా జస్ట్ ట్యాగ్ ప్రైస్ అంటున్నారు. అంటే ట్యాగ్ అంటే ఎలా తీసుకుంటాం అలాగా, అంటే అందులో సిల్వర్ వెయిట్ ఎంత, స్టోన్ వెయిట్ ఎంత, వేస్టేజ్ ఎంత, మేకింగ్ ఎంత, ఎవ్రీథింగ్ అంతా మెన్షన్ చేస్తూనే కదా. సో నాకెందుకు అంత పాజిటివ్గా అనిపించలేదు గోయాస్. సో దగ్గరలోనే amethyst store అని ఈ స్టోర్కి వచ్చాము. And it change my mind completely. అసలు అద్భుతమైన కలెక్షన్ ఉంది. అండ్ నేను వీటి ఈ స్టోర్ ఇమేజెస్ వచ్చేసి నేను పింట్రెస్ట్లో కొన్నిసార్లు చూసేదాన్ని. ఇది తమిళనాడులో వాసవి తంగమలై అని చెప్పేసి కొంచెం ఫేమస్ గోల్డ్ స్టోర్. వాళ్ళది సిల్వర్ స్టోర్ వచ్చేసి amethyst store అనమాట. రీసెంట్గా బెంగళూరులో పెట్టారని నేను అనుకోకుండా ఆ రోజు మార్నింగ్ దారిలో వెళ్తుంటే చూశాను. అసలు ఎంత బాగుందంటే కలెక్షన్, అసలు మాటల్లో చెప్పలేము అసలు. నేను ముందే పింట్రెస్ట్లో వీళ్ళ కలెక్షన్ చూడడం వల్ల నాకు కొంచెం పాజిటివ్ ఇంప్రెషన్ అయితే ఉంది స్టోర్ పైన. మనం ఇలాంటి జడావ్ కుందన్ ఇలాంటివన్నీ మనం గోల్డ్లో తీసుకోలేము. అంటే తీసుకోలేము ఇన్ the sense చాలా వేస్టేజ్ అండ్ స్టోన్స్కే చాలా ఇదైపోతుంది కదా గోల్డ్ మొత్తం. సో అలాంటివి ఇన్వెస్ట్ చేయడం మంచి డెసిషన్ కాదని నా ఒపీనియన్. సో అందుకే ఇలాంటివి మనం గోల్డ్లో తీసుకోలేని మోడల్స్ ఇలాంటివి సిల్వర్లో ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను వేసుకున్నా కదా ఈ చోకర్ అయితే నాకు ఫేవరెట్ అసలు, ఎంత అంటే అంత బాగుంది. వీటి క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్పారు. అండ్ ఇది వచ్చేసి ఇలాగా ఏమంటారు బొట్టుమాల అని చెప్తాం కదా అలాంటిది. ఇది వచ్చేసి అరౌండ్ సెవెంటీ థౌజండ్ ఏమో చెప్పారు. నాకు ఇలాంటి జడాకుందన్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం. ఇలాంటివి ఇమిటేషన్లో కూడా ఉంటాయి, బట్ స్టిల్ మనం కొంచెం సిల్వర్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ లాగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది అసలు వీళ్ళ కలెక్షన్. అండ్ నేను గోయాజ్లో చూసినప్పుడు నాకు పెద్ద కలెక్షన్ ఏమి అనిపించలేదు. అంటే వేసుకోవడం అట్లీస్ట్ మనం చూసి ట్రై చేద్దామని కూడా అనిపించలేదు. ఇక్కడైతే seriously collection very good. And best part వచ్చేసి ఇక్కడ ట్యాగ్ ప్రైస్ అలాంటిది ఏం కాదు, వెయిట్ ప్రైస్. అంటే అందులో సిల్వర్ ఎంత ఉంది, స్టోన్స్ ఎంత వెయిట్ ఉంది, వీళ్ళు ఎక్స్ట్రాగా ఏమైనా వేస్టేజ్ తీసుకుంటారా, అన్నీ క్లియర్గా చెప్తున్నారు. అన్నీ క్లియర్గా చెప్పి గోల్డ్కి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, గోల్డ్ జ్యువెలరీకి ఎలాగైతే క్యాలిక్యులేట్ చేస్తారో సేమ్ అలానే క్యాలిక్యులేట్ చేశారనమాట. సో నాకైతే ఈ ట్రెడిషనల్ కలెక్షన్ చాలా నచ్చింది. చెప్పాను కదా, ఈ నెక్లెస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ ఎంతో చెప్పారు. అండ్ వాటి ఇయర్ రింగ్స్ వచ్చేసి చాంద్బలి టైప్లో ఫిఫ్టీన్ వన్ ఫైవ్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు.
అండ్ మేము ఇక్కడ సీజెడ్ కలెక్షన్ కూడా చూసాము. అండ్ సీజెడ్‌లో ఇలాగా త్రీ లైన్స్ వచ్చి లాంగ్ హారం వస్తుంది కదా, సింపుల్‌గా ఉన్నది. అది కొంచెం చూద్దాం అనుకుని గోయాస్‌లో చూసాం, బాగుంది. కానీ వాళ్ళు నైంటీ థౌజండ్ చెప్పారు. అండ్ దానికి ఏం డివిజన్ కూడా చెప్పలేదు, జస్ట్ ట్యాగ్ ప్రైస్ అని చెప్పారు. మాకు అసలు ఒపీనియనే పోయింది అసలు అలా చెప్పడంతో. ఇక్కడ చూస్తే వాళ్ళు కొంచెం తక్కువ రేటే చెప్పారనమాట. అన్నీ నీట్‌గా క్యాలిక్యులేట్ చేసి అండ్ బాగా రిసీవ్ చేసుకున్నారు. సో అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయి. C Z collection and also Victorian కూడా బాగా ట్రెండింగ్ కదా ఇప్పుడు. విక్టోరియన్ కలెక్షన్‌లో కూడా ఇలా గోల్డ్ తర్వాత సిల్వర్ ఫినిషింగ్‌లో కూడా చాలా ఉన్నాయి. యాక్చువల్లీ నాకు గుత్తపూసలు నెక్లెస్ హారం ఏదైనా తీసుకోవాలని బాగా ఇంట్రెస్ట్ ఉండింది. బట్ నేను అనుకున్న నా గోల్డ్ జ్యువెలరీలో అది నేను సెట్ చేయలేకపోయానమాట. సో నేను అందుకే సిల్వర్‌లో ట్రై చేద్దాము అనుకొని ఒక పీస్ నాకు నచ్చింది. బట్ అది ఆ స్టోర్ వచ్చేసి హైదరాబాద్ బెంగళూరులో లేదు. సో ఆ పీస్ కొనడానికి కోసమైనా ఆ ఊరికి వెళ్ళాలి ఖచ్చితంగా అని అనుకున్నాను. బట్ ఇక్కడ గుత్తపూసలు కొంచెం ట్రై చేద్దాము, అట్లీస్ట్ వేసుకుంటే ఎలా ఉంటుంది అని ట్రై చేద్దాం అనుకున్నా. ఎలానా ఈరోజు శారీ కట్టుకున్నా కాబట్టి ఏం వేసుకున్నా బాగా కనిపిస్తుంది అసలు. ఇది వచ్చేసి చాలా యూనిక్‌గా double layer Victorian and moissanite స్టోన్స్‌తో వచ్చింది. ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్ రింగ్స్, తర్వాత హారం సెవెంటీ చెప్పారు. అండ్ ఈ గుత్తపూసల హారం కూడా around seventy to eighty thousand చెప్పారనమాట. అండ్ నాకైతే బెస్ట్ ప్రో టిప్ నేను ఇచ్చేది ఏంటంటే, మీరు ఎటువంటి జ్యువెలరీ కొనడానికి వెళ్ళినా కూడా వేరే శారీ. నేను చాలా సార్లు డ్రెస్సెస్ పైన ట్రై చేసి అవి ఏం సరిగ్గా సెట్ అవ్వక అలా ఉండింది. బట్ శారీ వేసుకుంటే మంచిగా తెలుస్తుంది. అండ్ ఇలాంటి మ్యాంగో హారం బాగా ట్రెండింగ్ కదా, డ్యూయల్ టోన్ ఇవన్నీ నేను విక్టోరియన్లో ట్రై చేశాను. ఇది వచ్చేసి వాళ్ళు నైంటీ థౌసండ్ అరౌండ్ చెప్పారు. నేను అన్నిటికీ ఇయర్ రింగ్స్ అన్నిసార్లు పెట్టుకుని తీయలేక ఇయర్ రింగ్స్ పెద్దగా ట్రై చేయలేదు. మీ అందరూ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏ ఎలాంటి హారంకి ఎంత ప్రైస్ చెప్తున్నారు అనే ఒక ఐడియా రావడం కోసం అని చెప్పేసి నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఆల్సో ఇవి ఎగ్జాక్ట్ ప్రైజెస్ కాదు, నాకు గుర్తున్నంత వరకు వాళ్ళు చెప్పిన దాంట్లో నేను చెప్తున్నాను. వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏం చెప్పలేదు, జస్ట్ అప్రాక్స్ అని చెప్పారు. మనం కొనాలనుకుంటే నీట్గా ఎస్టిమేషన్ అన్నీ వేసి చెప్తారు. ఇవన్నీ పోల్కి అన్నమాట. పోల్కి ఇవన్నీ కొంచెం డిజైనర్ పీసెస్. నాకేం పెద్ద అంత ఇంట్రెస్ట్ లేదు, but still designer pieces interest ఉన్న వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి ఇది కూడా అరౌండ్ సెవెంటీ ఎయిటీ థౌసండ్ చెప్పారనమాట. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది, నైస్ క్రాఫ్ట్మెన్షిప్ అసలు. ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు గోల్డ్ కాదంటే అసలు ఎవ్వరు నమ్మరు. అండ్ ఇలాగా సత్లాడా ఇవన్నీ అంటారు కదా, ఇలా జస్ట్ టూ లైన్స్ ఉన్నది నేను ట్రై చేశాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ థర్టీ ఫార్టీ థౌసండ్ ఏమో చెప్పారు. మిగతా కలెక్షన్ అంతా కూడా చూసాం, అసలు ఇది లేదు అనేలాగా ఉంది. అంటే నేను చూసిన గోల్డ్ జ్యువెలరీ స్టోర్స్లో amethyst store అయితే నేను బెస్ట్ అని చెప్పొచ్చు. నాకైతే భలే నచ్చింది అసలు collection. Seriously not a collaboration, nothing. నాకు హానెస్ట్గా వచ్చిన ఫీలింగ్ చెప్తున్నా నేను, అసలు చాలా బాగున్నాయి. అండ్ సిల్వర్కి వచ్చేసి బైబ్యాక్ వాల్యూ ఎంత ఉంటుంది, సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేస్తే ఓకేనా కాదా, ఆర్ ఇలాంటివి జస్ట్ ఇమిటేషన్లో తీసుకుంటే సరిపోతుందా అని నాకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. నేను ఇంకా వీటిపైన రీసెర్చ్ చేయాలి, ఎందుకంటే ఇలాంటి సిల్వర్ ఐటమ్స్కి బైబ్యాక్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. మనం ఇంత నియర్లీ ఒక ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు we have to think a lot. And ఇలాంటి మోడల్స్ వచ్చేసి నాకు టెంపుల్ కలెక్షన్ అంతా గోల్డ్లో తీసుకుంటాం కదా, సో నాకు సిల్వర్లో ఇలాంటి వాటిపైన పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఏవైనా స్టోన్స్, కుందన్స్ are Victorian ఇలాంటివి అయితే సిల్వర్లో తీసుకోవాలని అనిపిస్తుంది. చాలా అద్భుతమైన కలెక్షన్. అండ్ ఇక్కడ నేను మా అత్తతో వచ్చాను. తను ఏదో ఇది బ్లాక్ థ్రెడ్ తీసుకోవాలని చూస్తుంది. నేను అక్కడ పెట్టాను కదా, దీనికైతే బాగా ఎస్టిమేషన్స్ ట్రై చేశాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పక్కాగా తీసుకోవాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకేం నచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. బాయ్.